నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో ఘనంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ పెండ్లి రోజు వేడుకలు. ఏఐటీయూసీ ఓ ప్రకటన. చంద్రపాలుకు సత్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, మనాలి ఠాకూర్ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు ఎమ్మెల్యే దంపతులకు పలు పక్షాలు శుభాకాంక్షలు తెలిపారు. పలు కార్యక్రమాలను నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు అష్రఫ్ ఖాన్ ఆధ్వర్యంలో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, మనాలి ఠాకూర్ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా తబితా అనాథ పిల్లల ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇలాంటి వివాహ వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గ ప్రజలందరికీ అందించాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కలలుగన్న రామగుండం నియోజకవర్గం అభివృద్ధిలో కొత్త పుంతలు తొక్కుతుందని ఈ సందర్భంగా పలువురు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కాగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేత పెద్దెల్లి ప్రకాష్, 11వ డివిజన్ కార్పొరేటర్ పెద్దెల్లి తేజస్విని ఆధ్వర్యంలో కూడా సేవా కార్యక్రమం జరగగా అన్నార్తులకు అన్నదానం చేశారు.
ఈరోజు జనహృదయ నేత, రామగుండం ముద్దుబిడ్డ, మన రామగుండం శాసనసభ్యులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న మరియు మనాలి భాబీ గారి వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని మరి మన గోదావరిఖని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నటువంటి యాచకులకు ఈరోజు బిర్యానీను వాటర్ బాటిల్ ఇవ్వడం జరిగింది. మరి జనం కోసం నిరంతరం కృషి చేసే, అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి నాయకుడు మన రాజ్ ఠాకూర్ అన్న గారు. మరి వారి ఇద్దరి దాంపత్యం కలకాలం సుఖ సంతోషాలతోటి అన్యోన్యంగా ఇంకా అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచిన జంట మన రాజ్ ఠాకూర్ మనాలి దంపతులు. మరి వారి యొక్క చిరకాల కోరికలు నెరవేర్చి మరి ఇలాంటి పెళ్లి రోజులు ఇంకా చాలా జరుపుకుంటూ మరి రామగుండం అభివృద్ధి ధ్యేయంగా వారికి కృషి చేయడానికి దేవుడు నిరంతర శక్తి మరి సహనం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రామగుండం ప్రియతమ నేత రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ దంపతుల వివాహ దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి ఈ యొక్క గోదావరిఖని బస్టాండ్ ప్రాంగణంలో ఉన్న యాచకులకు మరి ఈరోజు చికెన్ బిర్యానీతో పాటు వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రామగుండం నియోజకవర్గ ప్రాంత ప్రజలు ఎన్నో ఆశలతోటి భారీ మెజార్టీతో మక్కాన్ సింగ్ గారిని గెలిపించడం జరిగింది. వారి ఆశలకు అనుగుణంగా ఈ రామగుండం ప్రాంతానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఒక మంచి సదుద్దేశంతో మరి మక్కాన్ సింగ్ గారు గెలిచి 100 రోజులు కాకముందే ఈ యొక్క అభివృద్ధి పనులపై 126 కోట్ల నిధులను ప్రభుత్వం నుండి తీసుకువచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఉన్నారు. మరి దాంతోపాటు రామగుండంలో 1x800 Genco power plant, NTPC plant విస్తరణకు కూడా వారు అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. మరి
అభిమానంలోంచి ఆప్యాయత విరాజిల్లింది. ఈరోజు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ పెళ్లి రోజు సందర్భంగా Congress party Ramagundam municipal corporation స్థాయి అధికార ప్రతినిధి సాయి కుమార్ పుణ్య కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక ఫౌరోజ్ కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు చెందిన నిరుపేద కుటుంబాల చిన్నారులకు ప్యాకెట్ మనీని సాయి కుమార్ అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కంకణాల రాజు, కిరణ్, శివసాయి, స్కూల్ టీచర్లు జనార్దన్, అరుణ తదితరులు ఉన్నారు.
అందరి అభిమాన నాయకురాలైనటువంటి మనాలి ఠాకూర్ గారి యొక్క వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మా స్థానిక 7వ డివిజన్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు వారి వివాహ దినోత్సవం సందర్భంగా మేము ప్యాకెట్ మనీ అనేది ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులకు అందించడం జరుగుతున్నది. ఏదైతే రాజ్ ఠాకూర్ గారు, మనాలి ఠాకూర్ గారి స్ఫూర్తితోటి ఈ రోజు మేము ఇలాంటి కార్యక్రమాలు చేయడం నిజంగా మాకు సంతోషం అనిపిస్తున్నది. ఇలా రామగుండం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత రాజ్ ఠాకూర్ గారు అనేక సంక్షేమంలో ఇలా ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి మనాలి ఠాకూర్ గారు ఇలా ఎమ్మెల్యే గెలవనికి వారు చేసిన కృషి అనేది మరవలేనిది. ఇదే విధంగా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మరియు మనాలి ఠాకూర్ మేడం గారు మరెన్నో వివాహ దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, ఈ రామగుండం ప్రజలందరి మీద ప్రేమ ఆప్యాయతలు ఇలానే కొనసాగుతూ సర్వాంగ సుందరంగా ఈ యొక్క రామగుండం అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోమారు వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనురాగానికి, ఆప్యాయతకు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ ప్రతీకలని పలువురు పేర్కొన్నారు. మక్కాన్ సింగ్, మనాలి ఠాకూర్ పెళ్లి రోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నేత సీనియర్ అడ్వకేట్ పాత అశోక్, 40వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలు పాత విజయలక్ష్మి దంపతులు అపురూప కనకగా మహత్కార్యాన్ని చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని స్థానిక విఠల్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో పాత అశోక్, విజయ అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు బ్యూలా సరళ, అనురాధ తదితరులు ఉన్నారు.
అనురాగం విరాజిల్లింది, ఆప్యాయత వెల్లివిరిసింది. గోదావరిఖని మార్కండే కాలనీకి చెందిన శనిగరపు సాయి శివాని పుట్టినరోజు ఈరోజు. శివాని సోదరుడు సాయి రిషిత్ మరుపురాని కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక గాంధీనగర్లోని ప్రభుత్వ గాంధీ పార్కు ప్రాథమిక పాఠశాలలో నిరుపేద కుటుంబాలకు చెందిన చిన్నారులకు పాకెట్ మనీని సాయి రిషిత్ అందించారు. బర్త్డే కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా రిషిత్ సేవా నిరతిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ నిర్వహణ బాధ్యులు మధు, స్వరూప్ చంద్, ఫ్రాన్సిస్, సాయి వర్షిత్ తదితరులు ఉన్నారు. సెంటనరీ కాలనీ రాణి రుద్రమాదేవి క్రీడా మైదానంలో సిఆర్ క్లబ్లో నిన్న రాత్రి జరిగిన సింగరేణి RG3 area క్రీడా వార్షికోత్సవంలో మేలో ఉద్యోగ విరమణ చేయనున్న OCP 1 EP operator పోతుల చంద్రపాల్, నీనా మార్గరెట్ దంపతులను RG3 APA అధికారులు, క్రీడాకారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సింగరేణి ఉద్యోగి చంద్రపాల్ నటుడిగా, కళాకారుడిగా, క్రీడాకారుడిగా రాణించి సింగరేణి కీర్తి పతాకాన్ని కోల్ ఇండియా స్థాయిలో ఎగురవేశారని, పలు సామాజిక అంశాలపై లఘు చిత్రాలు నిర్మించి సమాజాభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు. చంద్రపాల్ ఉద్యోగి కావడం సంస్థకే గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో RG3 GM N Sudhakar Rao, అధికారులు రఘుపతి, రవీందర్ రెడ్డి, పలు కార్మిక సంఘాల నాయకులు వైవి రావు, కోట రవీందర్ రెడ్డి, అధికారుల సంఘ నాయకులు శ్రీనివాస్, గౌరవ కార్యదర్శి సునీల్ ప్రసాద్, క్రీడా సమన్వయకర్త బూసా వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు. కాగా చంద్రపాల్ ప్రదర్శించిన స్టాండప్ కామెడీ అందరినీ అలరించి నవ్వుల్లో ముంచెత్తింది.
ఒక చిన్న జోక్ మీ అందరి గురించి, అందరిది. హైదరాబాద్ నుండి విజయవాడ వరకు ట్రైన్లో సినిమా యాక్టర్లు, ఒక సినిమా యాక్టర్లు ముగ్గురు రాత్రి బయలుదేరాలి హైదరాబాద్ నుంచి విజయవాడకు. సడన్గా వాళ్ళకు ప్రోగ్రామ్ వస్తుంది. సడన్గా ప్రోగ్రామ్ వస్తే ఏం చేయాలో తెలియక వాళ్ళు స్టేషన్కి వెళ్ళిపోతారు. స్టేషన్కి వెళ్ళిపోయి దొరుకుతారంటే రైలు మొత్తం ఫుల్ నిండి ఉంటుంది, అసలు ఎక్కడ జాగా ఉండదు. ఎక్కడ జాగా ఉండదు. అరే వీళ్ళు ముగ్గురు అరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని చూస్తూ ఉంటే నాలాంటి ఒకడు వస్తాడు. అరే అన్న ఎటు పోతానంటే విజయవాడ పోతా అంటారు. దానికేం బాధ నువ్వు రా, నేను తీసుకుపోతా అని చెప్పి అతను రైలు లాస్ట్ డబ్బకు తీసుకెళ్తాడు. డబ్బకు తీసుకెళ్ళి అతను కట్టుకున్న టైని తీసి ఆ సీటు కింద వేసి పాము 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 అని అరుస్తాడు. అరగా డబ్బలో పాము భయానికి మొత్తం డబ్బా మొత్తం ఖాళీ. అన్న హాయిగా మీదెక్కి పండుకోండి, మీదెక్కి పండుకొని పొద్దున విజయవాడ వస్తుంది అంటే సరే అని వీళ్ళు మంచిగా మీదెక్కి పండుకుంటారు. పండుకుంటే తెల్లవారుతా ఉంటుంది, చాయ్ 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 అని వస్తుంది. వస్తాడే వీళ్ళు అప్పుడే లేచి అరే అప్పుడే విజయవాడ వచ్చిందంటే విజయవాడ ఎక్కడ సార్, ఇలా పాము ఉందని డబ్బాను ఇడిచిపెట్టి రైలు రాత్రే పోయింది అంటారు. Thank you, thank you sir.
సింగరేణి RG1 ఏరియాలోని సెక్టార్ 1లో రోడ్డు వెడల్పులో క్వార్టర్లు కోల్పోతున్న కార్మికులకు సెక్టార్ 2 కాకుండా సెక్టార్ 1లో కౌన్సిలింగ్ల ద్వారా ఖాళీగా ఉన్న క్వార్టర్స్ను కేటాయించాలని AITC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ప్రజల సౌకర్యార్థం రోడ్డు వెడల్పు చేయడం మంచిదే అయినప్పటికీ రోడ్డు వెడల్పు చేయడంలో కార్యక్రమంలో చిరు వ్యాపారులకు చెందిన షెడ్లు కోల్పోతున్నందున వారి షెడ్లను తిరిగి నిర్మించి ఇచ్చేందుకు స్థానిక ఎమ్మెల్యే కృషి చేయాలని ఆయన కోరారు.
సింగరేణి క్వార్టర్లలో ఏదైతే గోదావరిఖని పట్టణ ప్రజలకు సౌకర్యంగా ఉండాలి, పార్కింగ్ కోసం కానీ రోడ్డు వెడల్పు విషయంలో కానీ ఇలా గోదావరిఖని పట్టణ మున్సిపల్ కౌన్సిల్ కానీ లేదా ఎమ్మెల్యే గారి లేదా జిఎం గారు కానీ ఒక నిర్ణయం తీసుకున్నారు. దానికి సంతోషమే, బాగానే ఉంటుంది. కానీ ఈరోజు సింగరేణి కోటలలో దాదాపుగా 80 కుటుంబాలు ఒక 25-30 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. వారికి చెప్పకుండా, వారికి ముందు క్వార్టర్ అలాట్మెంట్ చేయకుండా ఈరోజు వారిని సెక్టర్ 2లో కోటాలు కేటాయించడం ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే 30 సంవత్సరాల నుండి వారు షెడ్లు లేదా దాన్ని ఖర్చు పెట్టుకొని ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నవాళ్ళు, తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు దాన్ని కొంచెం లక్షలు పెట్టి ఈరోజు వాళ్ళు షెడ్లు కానీ పక్కకు ఫ్లోరింగ్ కానీ క్వార్టర్ బాగా చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు సరే గోదావరిఖని పట్టణ ప్రజలకు సౌకర్యంగా చేయాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ వీరికి కూడా మళ్ళీ అదే సదుపాయం కల్పించగా ఈరోజు సెక్టర్ 2లో ఇస్తామనుడు శోచనీయంగా ఉంది. ఎందుకంటే వారు ఎవరైతే సెక్టర్ 1లో క్వార్టర్లు ఉన్నాయో అవే సెక్టర్ 1లోనే మళ్ళీ కౌన్సిలింగ్ పెట్టి ఎన్ని క్వార్టర్లు ఉన్నాయో ఆ క్వార్టర్లను వారికి సదుపాయంగా ఇవ్వాలని చెప్పి మేము ఏఐటీసీగా యజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు ఎంతమంది అయితే దాదాపుగా 70-80 మంది అవుతారని అంటున్నారు. ఆ 80 కుటుంబాలకు ముందు వాళ్ళకు సౌకర్యం చేసి ఆ కోటాలను ఖాళీ చేయించవలసిందిగా కోరుతున్నాం. ఒకవేళ వాళ్ళ కోటార్లు ఖాళీ చేయక లేదా ముందే చేస్తారంటే మాత్రం ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నా చేయక తప్పది. మీ జిఎం ఆఫీసు ముందు ధర్నా చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళకు కోటాలు కేటాయించే వరకు ఆ కోటాలు ఖాళీ చేసే ప్రసక్తే లేదని చెప్పి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.